హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో పొయ్యితో పని లేకుండా హెల్తీగా టేస్టీగా ఈ రక్షాబంధన్కి మంచి లడ్డు రెసిపీని షేర్ చేశానండి. వంట రాని వాళ్ళే కాకుండా చిన్నపిల్లలు కూడా ఈజీగా చేసుకునే విధంగా ఈ రెసిపీ ఉంటుందండి. మరి ఎలా చేశానో పూర్తి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోకి వెళ్లే ముందు ఒక లైక్ ఇవ్వండి. నేను ఈ లడ్డూని పుట్నాల పప్పుతో చేస్తున్నానండి. అందుకోసం ఒక కప్పు పుట్నాల పప్పుని ఒక మిక్సీ జార్లోకి వేసుకుని దాంట్లోనే ఒక రెండు ఇలాచీని కూడా వేసి పుట్నాల్ని మెత్తగా పిండిలాగా అయ్యేంత వరకు మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న దాంట్లోకి ఒక అరకప్పు బెల్లం వేసుకుంటున్నాను. ఒక కప్పు పుట్నాలకి అరకప్పు బెల్లం చొప్పున వేసుకోవాలండి. ఈ కొలత ప్రకారంగా తీసుకుంటే లడ్డూకి స్వీట్ కరెక్ట్గా సరిపోతుందండి. బెల్లం కూడా వేసుకున్నాక మిక్సీ పట్టుకుని ఒక గిన్నెలోకి వేసుకుని దాంట్లోకి ఒక పావు కప్పు నెయ్యి వేసుకోవాలి. నెయ్యిని వేసుకున్నాక పిండిని బాగా కలుపుకోవాలి. ఒకవేళ నెయ్యి కనుక సరిపోకపోతే ఇంకొంచెం కూడా వేసుకుని పిండి చేతిలోకి తీసుకుంటే లడ్డూలాగా అయ్యేంత వరకు కలుపుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా కలుపుకుంటే సరిపోతుంది. నేను తీసుకున్న కొలత ప్రకారంగా చేసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ఒక కప్పు పుట్నాల పప్పు, అరకప్పు బెల్లం, పావు కప్పు నెయ్యి. ఈ కొలత ప్రకారంగా తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయండి లడ్డూలు. ఇలా కలుపుకున్నాక పిండిని మొత్తం లడ్డూల్లాగా చుట్టుకోవాలి. ఇలా చుట్టుకున్నప్పుడే వీటిపైన జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు కూడా పెట్టుకుని ఇలా లడ్డూల్లాగా చుట్టుకుంటే చూడ్డానికి బాగుంటాయి. అలాగే తినేటప్పుడు కూడా పంటి కింద పడి టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదా, రౌండ్గా ఎక్కడ క్రాక్స్ లేకుండా చాలా సాఫ్ట్గా వచ్చినాయండి లడ్డూలు. తింటున్నప్పుడు కూడా నోట్లో పెట్టుకుంటే వెన్నలాగా కరిగిపోతాయి. ఈ లడ్డూలు చేసుకోవడానికి నాకు పెద్దగా టైం కూడా పట్టలేదండి. ఒక ఐదు నిమిషాల్లోనే రెడీ అయిపోయినాయి. చూసారు కదా, నేను దేనికి కూడా పొయ్యిని వాడలేదు. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చిన్నపిల్లలు కూడా చేసుకునే అంత ఈజీగా ఉంటుంది ఈ రెసిపీ. ఈ రక్షాబంధన్కి మీ ఇంట్లో మీ అక్కలకి, చెల్లెలకి, తమ్ముళ్ళకి, అన్నయ్యలకి రాఖీ కట్టి ఇలా నోరు తీపి చేసుకోండి. అందరికీ హ్యాపీ రక్షాబంధన్. ఇప్పటి వరకు మా వీడియోని స్కిప్ చేయకుండా చూసినందుకు మీ అందరికీ చాలా thanks అండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ కనుక చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకుని మీ సపోర్ట్ని ఇస్తారని కోరుకుంటున్నాను. ఈ వీడియోతో పాటే మా ఛానల్లో చాలా కుకింగ్ వీడియోస్ ఉన్నాయండి, నచ్చితే వాటిని కూడా చూడండి. పుట్నాలే కదా ఏం టేస్ట్ ఉంటాయి అని అనుకోకండి, అసలు ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ట్రై చేశాక ఎలా వచ్చిందో నాకు కామెంట్లో కామెంట్ చేయండి. ఒకవేళ మీకు కనుక నచ్చితే ఈ వీడియోని ఇంకొంతమందికి షేర్ చేయండి.